Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము రోజ్ milk ప్రిపేర్ చేసుకుందాము. మనము రాజమండ్రి సైడ్ కనుక వెళ్ళినట్టయితే ఈ సమ్మర్లో ప్రతి జ్యూస్ సెంటర్లో రోజ్ milk అనేది సేల్ చేస్తారండి. ఈ రోజ్ milk మనకి కూల్ కూల్గా తాగుతూ ఉంటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఈ రోజ్ మిల్క్ని మనము ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాము. ముందుగా జ్యూసర్ జార్ తీసేసుకొని అందులోకి ఒక గ్లాసు కాచి చల్లార్చుకున్న చిక్కటి పాలు వేసుకోవాలి. మనం రోజ్ milk ప్రిపేర్ చేసేటప్పుడు పాలు చిక్కగా ఉన్నాయి తీసుకుంటే milk టేస్టీగా చాలా బాగుంటాయి. అలాగే ఇందులోకి ఒక ఐస్ క్యూబ్ వేసేసుకొని 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను రోజ్ సిరప్ వేసుకోవాలి. మనకి రోజ్ సిరప్ అన్ని షాపుల్లోనూ ఈజీగా దొరికిపోతుందండి. మనకి రోజ్ సిరప్ కొంచెం స్ట్రాంగ్ ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువగా వేసుకోకుండా 1 టేబుల్ స్పూను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ జ్యూసర్ జార్ పైన మూత పెట్టేసుకొని ఒకసారి అంతా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో 1 అవర్ పాటు పెట్టేసుకున్నాక ఇప్పుడు గ్లాసులో సర్వ్ చేసుకోవడానికి ముందుగా గ్లాసుల్లోకి కొంచెం ఐస్ క్యూబ్స్, అలాగే నేనైతే ముందుగానే సబ్జా సీడ్స్ని వాటర్లో నానబెట్టేసుకున్నా. అలా నానిపోయిన సబ్జా సీడ్స్ని గ్లాసులో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న రోజ్ మిల్క్ను వేసేసుకొని పైనుంచి కొంచెం రోజ్ సిరప్ వేసేసుకున్నామంటే ఫైనల్గా మనకి కూల్ కూల్గా సూపర్ టేస్టీగా ఉండే రోజ్ milk అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదండి ఎంత సింపుల్గా మనం రోజ్ మిల్క్ను ప్రిపేర్ చేసుకున్నామో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి రోజ్ milk ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.